అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ సాయి. నిన్న vijay sai reddy tweet సంచలనంగా మారింది. దాని గురించి మాట్లాడడానికి మనతో పాటు senior journalist doctor Bharat Reddy గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
ఏంటి సార్, నిన్న vijay sai reddy గారి ట్వీట్ ఏం చెప్తారు? అసలు వైసీపీ వాళ్ళు నన్ను టార్గెట్ చేశారంటూ నిన్న ట్వీట్ చేయడం జరిగింది. నన్ను గెలకద్దు, నన్ను గెలికితే మీ అందరి బట్టలు విప్పుతాను, నన్ను గెలకకపోవడమే మీ మంచి, లేదా ఇంకా మీ ఇష్టం చూసుకోండి అని చెప్పి నేను ట్వీట్ చేయడం జరిగింది. జగన్ ఏమో టీడీపీకి అమ్ముడుపోయినాడు, చంద్రబాబు నాయుడు దగ్గర డబ్బులు తీసుకుని లొంగిపోయినాడు అని చెప్పి నేను మొన్న రీసెంట్గా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
vijayasai reddy ఎపిసోడ్కి సంబంధించి నిన్న ట్వీట్ను మనం ఒకసారి గమనించినట్టయితే జగన్మోహన్ రెడ్డి కంటే కూడా తనకు అక్కడ ఉన్న కోటరీ మీద ఎక్కువ తను టార్గెట్ చేయడం జరిగింది. తను చేసిన ట్వీట్ను ఒకసారి పరిశీలించినట్టయితే, నేను అమ్ముడు పోయానని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి, నేను ఒకవేళ మరిన్ని విషయాలు చెప్తే జగన్ మరింత ఊబిలోకి ఇరుక్కునే అవకాశం ఉంది, కోటరీ జాగ్రత్తగా ఉండని చెప్పి కోటరీని హెచ్చరించడం జరిగింది. దాంతో పాటుగా చూసుకున్నట్టయితే టీడీపీకి నేను వెళ్ళాల్సిన అవసరం లేదని కూడా చెప్పడం జరిగింది. మనం vijayasai reddy రాజీనామా చేసినప్పటి నుంచి ఒకసారి గమనించినట్టయితే ఎప్పుడు కూడా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా ఆయన విమర్శించిన దాఖలాలు కానీ అతన్ని తిట్టిన దాఖలాలు కానీ లేవు. జగన్మోహన్ రెడ్డి కూడా విజయసాయిరెడ్డిని ఇప్పటివరకు ఒక మాట అనలేదు. మొన్న ప్రెస్ మీట్లో మాత్రమే vijayasai reddy Chandrababu నాయుడుకు అమ్ముడు పోయారనే మాట మొన్న మాట్లాడినదండి.
అవును అవును.
ఈ మధ్యకాలంలో ఎవరు ఎవరితోని ఎవరు ఎవరి మీద విమర్శలు కానీ ప్రతి విమర్శలు కానీ చేసుకోలేదు.
మాట్లాడలేదు.
కొంత ఏమొచ్చిందంటే అసలు vijayasai reddy వైసీపీకి దూరమై వ్యూహాత్మకంగా దూరమై బీజేపీకి దగ్గర అవుతున్నా అనే ఒక చర్చ కూడా జరిగింది. బీజేపీ కూడా ఈయనకు రాజ్యసభ టికెట్ ఇచ్చే అవకాశం ఉంది, ఈయన రాజీనామా చేసిన టికెట్ అనే చర్చ కూడా జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే విజయసాయిరెడ్డిని చంద్రబాబు నాయుడు గారికి అమ్ముడుపోయారన్నారో అప్పుడు ఈ vijayasai reddy ఆ ట్వీట్కు ఇప్పుడు ప్రాధాన్యత పెరిగింది. vijayasai reddy చెప్తున్నది ఏంటంటే కోటరీ ఉంది, ఆ కోటరీ జగన్మోహన్ రెడ్డిని తప్పుదోవ పట్టిస్తున్నారు, నేను దూరం కావడానికి, జగన్మోహన్ రెడ్డికి దూరం కావడానికి కోటరే కారణం, నెంబర్ 2 పొజిషన్ ఆక్రమించడానికి ఆ కోటరీ ప్రయత్నిస్తుంది, ఆ కోటరీ సభ్యుల పేరు చెప్పలేదు ఆయన, కోటరీ ప్రయత్నం చేస్తుంది, మీరు ఈ విధంగానే చేస్తే జగన్మోహన్ రెడ్డికి మేలు చేసిన వాళ్ళు కాదు, మరింత కీలు చేసిన వాళ్ళు అవుతారు. నేను కనుక నోరు విప్పినట్టయితే మరింత ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది, నన్ను గెలుకొద్దు అనే విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఈ ట్వీట్ ద్వారా ఆయన ఎవరైతే దూరం పెట్టడానికి ఎవరైతే కారణమైనో వాళ్ళని టార్గెట్ చేసినట్టుగా కనిపిస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి తర్వాత రెండో స్థానం అంటే విజయసాయిరెడ్డి ఉండే.
Vijayasai Reddy.
నన్ను చాలాసార్లు అవమానించారు అని చెప్పడం కూడా జరిగింది. తనని ఉత్తరాంధ్ర బాధ్యతల నుంచి కూడా తీసేయడం జరిగింది.
అవును.
ఇవన్నీ కూడా నేను అన్ని అవమానాలు భరించా. ఈ అవమానాన్ని భరించలేకనే నేను పార్టీ నుంచి బయటకు వచ్చాను. నాకు 3 తరాల సంబంధం ఉంది జగన్మోహన్ రెడ్డి కుటుంబంతో, 3 తరాలతో సన్నిహితంగా ఉన్నాను. కానీ ఇప్పుడు నన్ను జగన్మోహన్ రెడ్డి నన్ను పక్కన పెట్టడం వల్లనే బయటికి రావడం జరిగింది. నేను గతంలో 21 కేసులు నేను నమోదు చేసుకున్నాను నా మీద. ఇప్పుడు 2025లో కూడా నేను ఏ తప్పు చేయకపోయినా, నాకేం సంబంధం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి అడిగుంటే నేను మరిన్ని కేసులు కూడా నా మీద వేసుకునేవాడిని. కానీ జగన్మోహన్ రెడ్డి నన్ను దూరం పెట్టాడు అనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఆయన
ముఖ్య కారణం ఏంటంటారు? జగన్మోహన్ రెడ్డి అసలు విజయసాయి రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఉండే సంబంధం అందరికీ తెలిసిందే బయట. అసలు దూరం పెట్టే అసలు పార్టీ నుంచే వెళ్ళిపోయే అంత పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు విజయసాయి రెడ్డి గారికి?
అక్కడ vijayasai reddy చెప్తున్న దాని ప్రకారం కోటరీ నా మీద తప్పుడు ప్రచారం చేసింది. ఆ కోటరీ వల్ల జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మాటలు విని నన్ను పక్కన పెట్టారు. అందులో భాగంగానే నేను చాలా కాలం నుంచి అవమానాలు భరిస్తూ కూడా ఉన్నాను. కానీ చివరికి తట్టుకోలేక నేను అందుకే రాజకీయాల నుంచి దూరంగా ఉన్నాను. రాజకీయాలకు అసలు నేను వ్యవసాయం చేసుకుంటూ బతుకుతానని చెప్పిన సందర్భాన్ని కూడా మనం చూడొచ్చు. అయితే ఇక్కడ ఒక అంశం ఏంటంటే, తెలుగుదేశానికి నువ్వు అమ్ముడుపోయావు, తెలుగుదేశం పార్టీ నాయకుడితో కలవడం జరిగింది టీడీ జనార్దన్ తోటి. నువ్వు ఈ మధ్య దీని ద్వారా చర్చలు జరిపి టీడీపీలో చేరడానికి ప్రయత్నం చేస్తున్నావు అనే విమర్శలు రావడం.
వీడియో కూడా బయట వచ్చింది నిన్నే అనుకుంటా, వీడియో కూడా బయట రిలీజ్ చేశారు అది.
ఆ వీడియో గతంలో కలిసిన వీడియో నిన్న వాళ్ళు వైసీపీ నాయకులు కొంతమంది అతని మీద చాలా ట్వీట్లు, తను ఏంటంటే నా మీద చాలా ట్వీట్లు పెడుతున్నారు, నేను టీడీపీ నాయకుడిని కలిసి టీడీపీలో చేరడానికి చంద్రబాబు నాయుడు తోటి మిక్స్ అయ్యి కలవడానికి నేను అమ్ముడు పోయానని చెప్పి మీరు ట్వీట్లు పెడుతున్నారు అని చెప్పి నాకు కృష్ణగారి కుటుంబంతో కూడా సంబంధాలు ఉన్నాయి.
అవును.
కృష్ణగారి కుటుంబం ఏదో ఫంక్షన్కి వెళ్ళిన సందర్భంగా అక్కడ అనుకోకుండా ఈ జనార్దన్ కలవడం జరిగింది. అంతేగాని నేను చర్చలు జరిపి టీడీపీలో చేరడానికి నేను వెళ్ళాల్సిన అవసరం లేదు. నేను ఒకవేళ వెళ్ళాలనుకుంటే చంద్రబాబు నాయుడినే కలిసి నేను వెళ్తాను, నాకేం అంత భయం లేదు. నేను టీడీపీలో చేరనని గతంలోనే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. టీడీపీలో చేరే అవకాశం నాకు ఎట్టి పరిస్థితి లేదు. కానీ ఇవన్నీ కూడా వైసీపీ సోషల్ మీడియా నా మీద ట్వీట్ చేస్తుంది, నన్ను అవమానపరుస్తున్నారు, నన్ను హింసిస్తున్నారు. మీరు ఇలాగే హింసించినట్టయితే నేను మరిన్ని విషయాలు బయట పెడతాను, నన్ను గెలకొద్దు, గెలికినట్టయితే ఇది మీరు జగన్మోహన్ రెడ్డికి సహాయం చేసినట్టు కాదు, జగన్మోహన్ రెడ్డికి మరింత ఇబ్బందులు క్రియేట్ చేసే అవకాశం ఉందని చెప్పి హెచ్చరిక అయితే జారీ చేయడం జరిగింది.
విజయసాయి రెడ్డి జగన్ కలిసే స్కాములు చేశారంటారా? అంటే ఇప్పుడు విజయసాయి రెడ్డి అంటున్నారు నన్ను గెలిగితే నేను వేరేలాగా రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది అని చెప్పి ఇంత బెదిరిస్తా ఉన్నారు అసలు. అంటే జగన్కి విజయసాయి రెడ్డికి అన్ని ఇది ఉందంటారు అసలు?
జగన్మోహన్ రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డికి స్కాములు చేశారా లేదా అనేది కోర్టులు నిర్ణయించాల్సిన అవసరం. కానీ చాలా కేసుల్లో A1 Jaganmohan Reddy ఉంటే A2 Vijayasai Reddy, ఒకవేళ A1 Vijayasai Reddy ఉంటే లేదంటే A2 Jaganmohan Reddy. మొదటి నుంచి కూడా తన కుటుంబం మూడు దశాబ్దాల నుంచి, నాకు 3 తరాల నుంచి నేను వైఎస్తో కలిసి పనిచేస్తున్నాను, అంతకుముందు కలిసి పనిచేసినాను.
అవును చెప్పారు.
వ్యాపార సంబంధాలు చార్టర్డ్ అకౌంట్గా తన కంపెనీలకు సంబంధించి పూర్తి వివరాలు, అటు వ్యాపార సంబంధాలతో పాటుగా చూసుకున్నట్టయితే రాజకీయంగా పార్టీ పెట్టినప్పుడు వ్యవస్థాపక సభ్యుల్లో vijay sai reddy ఉన్నారు, అధికారంలోకి వచ్చినప్పుడు ముఖ్య సలహాదారుగా ఉన్నారు, రాజ్యసభ పంపించడం జరిగింది. ఢిల్లీ వ్యవహారాలకు సంబంధించి ప్రతి అంశం కూడా జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డికి అప్పగించిన సందర్భాన్ని చూడొచ్చు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఏవే అంశాలు ఉన్నాయో అది స్కామ్లు అనుకోవచ్చు, లేదంటే వేరే విషయాలు అనుకోవచ్చు, వ్యక్తిగత విషయాలు ఏవైనా ఖచ్చితంగా విజయసాయిరెడ్డికి అన్ని విషయాలు తెలిసే అవకాశం ఉంటుంది. అందుకే అంత హెచ్చరిక జారీ చేయడానికి కారణం ప్రతి విషయంలో కొన్నిట్లలో మనం చూసుకున్నట్టయితే లిక్కర్ స్కామ్కి సంబంధించి కూడా vijaya sai reddy పేరుండే అతను కూడా కొన్ని లీకులు ఇవ్వడం జరిగింది.
ఉందంటారు vijay sai reddy గారు ఉన్నారా లిక్కర్ స్కామ్లో మరి?
అది కొన్ని లీకులు ఇవ్వడం జరిగింది. కొన్ని లీకుల ద్వారా కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వ్యక్తిగత వ్యవహారాల్లో, రాజకీయ వ్యవహారాల్లో, బిజినెస్ వ్యవహారాల్లో అన్నిట్లలో విజయసాయిరెడ్డికి ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. భాగస్వామ్యం ఉందా లేదంటే స్కాములు చేశారా, ఇవన్నీ కూడా కోర్టులు దర్యాప్తు సంస్థలు తేల్చాల్సిన అంశం. కానీ వ్యక్తిగత సంబంధాల విషయంలో, రాజకీయ సంబంధాల విషయంలో, వ్యాపార సంబంధాల విషయంలో ఖచ్చితంగా ఇద్దరికి మంచి అండర్స్టాండింగ్ ఉంటే, కానీ అది ఎక్కడ చెడింది, ఎందుకు చెడింది, ఎవరి వల్ల చెడింది అనే విషయాన్ని vijay sai reddy స్పష్టంగా సూటిగా చెప్పకపోయినప్పటికీ కొంత నెంబర్ 2 స్థానం కోసం ప్రయత్నిస్తున్న అతని ఆరోపణని మనం ఒకసారి పసిగట్టినట్లయితే సజ్జల రామకృష్ణారెడ్డి మీద అతనికి డౌట్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. సజ్జ రెండో స్థానం కోసం ప్రయత్నిస్తున్న వ్యక్తులు నన్ను టార్గెట్ చేస్తున్నారు, ఈ టార్గెట్ వల్ల నేను మరిన్ని విషయాలు బయట పెడతా అని చెప్పి హెచ్చరిక అయితే జారీ చేయడం జరిగింది.
చాలా మంది ఊహాగానాలు ఏంటంటే సజ్జల వల్లే పార్టీ ఇట్లా నాశనం అయిపోయింది, 11 సీట్లకి పరిమితమైంది, అసలు సజ్జల ఇట్లాంటి మనిషిని మాకు తెలియదు అని చెప్పి బయట ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. అసలు విజయసాయి రెడ్డికి టీడీపీ వాళ్ళతో సంబంధాలు లేకపోతే వ్యాపారాలు కాపాడేందుకే టీడీపీ వాళ్ళతో పోయేసి చీకట్లో కలుస్తా ఉన్నాడు అని చెప్పి వైసీపీ నాయకులు కొందరు పెద్ద నాయకులు మాట్లాడుతున్నారు. ఇప్పుడు vijay sai reddy వ్యాపారాలు కాపాడుకోవడానికి నిజంగానే పార్టీ నుంచి బయట వచ్చేసి టీడీపీ నాయకులతో కలుస్తున్నారంటారా?
vijaya sai reddy కాపాడుకోవాలంటే, వ్యాపారాలు కాపాడుకోవాలంటే టీడీపీ కంటే కూడా అతనికి అత్యంత సన్నిహితంగా బీజేపీ నాయకులతో మెలిగారు. ఎందుకంటే తను రాజ్యసభ సభ్యునిగా పనిచేయడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న 10 సంవత్సరాల కాలంలో రాజ్యసభలో ఎలాంటి బిల్లులు వచ్చినా రాజ్యసభలో తగిన బలం బీజేపీకి లేకపోవడంతో ఎలాంటి బిల్లులు వచ్చినా వీళ్ళు మద్దతు తెలపడం జరిగింది. టీడీపీ నాయకుల కంటే కూడా వ్యక్తిగత పరిచయాలు, వ్యక్తిగత సంబంధాలు, ఢిల్లీ పరిచయాలు బీజేపీతో ఉండడం జరిగింది. అందుకే బీజేపీ తరఫున రాజ్యసభకు ఎన్నికవుతారా అనే చర్చ కూడా జరిగింది. టీడీపీ నాయకులతో విజయసాయిరెడ్డి వెళ్ళేంత అవకాశం చాలా తక్కువగా ఉంది. తన వ్యాపార సంబంధాలన్నీ కూడా రాష్ట్రం కంటే కూడా దేశం బయట ఉంటాయి. ఏదైనా దర్యాప్తు సంస్థలు ఇన్వాల్వ్ అయితే కేంద్రం నుంచి వస్తాయి.
అవునవును.
కాబట్టి బీజేపీ టీడీపీతో కలిసి వ్యాపార సంబంధాలను కాపాడుకోవాలనే ప్రయత్నం విజయసాయిరెడ్డి చేసే ప్రయత్నం చేయడు. ఏదైనా ఉంటే బీజేపీతో కలిసి చేసుకునే ప్రయత్నాలు జరుగుతుంటాయి. ఆ మధ్య చర్చ కూడా జరిగింది, బీజేపీలో చేరే అవకాశం ఉందని చర్చ కూడా జరిగింది. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డికి మధ్య సజ్జల ఉన్నట్టుగా అతని మాటల్లో స్పష్టమైంది. నెంబర్ 2 స్థానం కోసం పోటీ పడుతున్నారు, అందులో భాగంగానే నన్ను టార్గెట్ చేయడం జరిగింది. ఈ టార్గెట్లో భాగంగా నన్ను దూరం పెట్టడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా మీరు మేలు చేయట్లేదు జగన్మోహన్ రెడ్డికి, నేను మరిన్ని విషయాలు బయట పెట్టినట్టయితే జగన్మోహన్ రెడ్డి ప్రమాదంలో పడే అవకాశం ఉంది, కాబట్టి ఖచ్చితంగా నన్ను గెలకొద్దు అని చెప్పే ప్రయత్నం అయితే చేశాడు.
Okay sir, thank you sir.